నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. శ్రీకాకుళం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వ్యవహారం గత ఐదు రోజుల నుండి రచ్చ రచ్చ అవుతున్న సంగతి తెలిసిందే. తమ తండ్రి తమను వదిలేశాడని దువ్వాడ కూతుళ్ళు, తన భర్త తనను ఒంటరిదాన్ని చేసి వేరే మహిళతో ఉంటున్నాడని దువ్వాడ వాణి ఆరోపించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్దకు వాణి, ఆమె కూతురు రావటం, శ్రీనివాస్ దాడికి దిగటం కూడా జరిగింది. ఇదంతా ఒకెత్తైతే దువ్వాడ శ్రీనివాస్ ప్రేయసి divvala madhuri సీన్లోకి వచ్చాక వీరి కుటుంబ కథా చిత్రం కాస్త మంచి కమర్షియల్ సినిమాగా మారింది. మేమిద్దరం చట్ట ప్రకారం తప్పు కాబట్టి పెళ్లి చేసుకోలేదు, కానీ అడల్టరీలో ఉన్నామని చాలా సగర్వంగా ప్రకటించింది మాధురి. పాపం ఆవిడకు ఆ మీనింగ్ తెలుసో తెలీదో. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దువ్వాడ శ్రీనివాస్ వయస్సు యాభై తొమ్మిది, అయితే మాధురి వయస్సు ముప్పై మూడు. వీళ్ళిద్దరి మధ్య ఏ రిలేషన్ ఉన్నా అది బయటకైతే వచ్చి రచ్చ రచ్చ అయింది. తనపై వచ్చిన ట్రోలింగ్ని తట్టుకోలేక మాధురి ఏకంగా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవటం ఇంకా దారుణం. ఆమె మానసిక స్థితి సరిగా ఉందో లేదో అర్థం కాని పరిస్థితిలో ఉంది వ్యవహారం. ఆమె హైవేపై వెళుతూ ఆగి ఉన్న ఒక కారుని గుద్దేసింది. దీంతో కారు ఒకటి రెండు మూడు పల్టీలు గాల్లో కొట్టి కింద పడిపోయింది. ఆమె ఎంత అదృష్టం అంటే ఆ యాక్సిడెంట్లో తనకేమీ గాయాలు కాలేదు. అండ్ ఆగి ఉన్న కారులో ఎవరూ లేరట. ఇక స్థానికులు ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తే వైద్యం చేయించుకోను అంటూ మొండి పట్టుదల ఒకటి. దువ్వాడవాణి మీద కేసు నమోదు చేస్తేనే ఆమె చికిత్స చేయించుకుంటుందట. ఇప్పుడు మాధురి మీద ఒకటి రెండు కేసులు నమోదు కూడా అయ్యాయి. ఈ న్యూస్ చూసి దువ్వాడ శ్రీనివాస్ చలించిపోయాడు. కానీ ఆమెను చూసేందుకు మాత్రం వెళ్ళడట. ఎందుకంటే వెళ్తే తన భార్యా పిల్లలొచ్చి తన ఇంటిని ఆక్రమించుకుంటారని భయం. ఇదంతా పక్కన పెడితే దువ్వాడ శ్రీనివాస్కు సంబంధించిన ఒక ఆడియో లీక్ సంచలనం సృష్టిస్తోంది. ఎమ్మెల్సీ హోదాలో మాధురికి సంబంధించిన పెట్రోల్ బంక్ విషయమై ఆయిల్ కార్పొరేషన్ అధికారితో దువ్వాడ శ్రీనివాస్ జరిపిన కాల్ సంభాషణ అది.
ఓకే, ఎవరండి మీరు?
నేను ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగాం దగ్గర, ఇప్పుడు మా మాధురి వాళ్ళది. అది ప్రాసెస్ మీ పై ఆఫీసర్స్ తో కూడా మాట్లాడాను. మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు. ఎంతవరకు వచ్చింది? మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి. It has to be reopened as soon as possible.
It cannot be done అండి as soon as possible. It has been terminated.
మీ పైన మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారా లేదా ఏంటి చెప్పండి నాకు.
It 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 has been terminated. It has been terminated. It has been terminated. Okay, it has been terminated. Okay, yeah, as soon as possible అని మీరు అన్- మీరు అంటే అలాగ అవ్వదు కదండి.
I know I know that already. నేను వచ్చి Visakhapatnam వచ్చి మే మాకు వినండి సార్ వినండి సార్ మాకు per day twenty ten to twenty thousand litres నాకు కావాలి పోర్ట్ కోసం.
First of all first of all first of all pump related ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళే మాట్లాడాలి.
కాబట్టి ఇవన్నీ
ఓకే, మీరు ఫోన్ చేసి మీరు మాట్లాడితే అది అవ్వదు కదా.
I'm take
You are not a point of contact.
I'm I'm the authorized person for that.
You are not an authorized person.
Are you arguing with me? Are you arguing with me?
I'm not arguing with I'm not arguing with you.
Then then how how you are saying uh, with an M L C?
You are not an authorized person.
I'm I'm an authorized, uh, so you should not speak like that. You should not tell like that.
Why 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 I shouldn't speak like that? You tell me please.
I am asking me your your D M and uh, they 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 didn't speak like that.
No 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 One minute. You're not authorized person.
If not authorized person as an M L C, why should I speak with you? What is the necessity to speak with you?
Don't speak. Don't speak with me.
Why should I speak with you? What is the necessity to speak with you?
Don't speak with me. Don't speak with me.
I am not I am not a roadside person.
You're not authorized person. I'm liable.
Why should I speak with you? What is the necessity to speak with you?
Don't speak with me. Don't speak with me, please.
I am asking you, your manager, your D M told me, your D M told me to speak with you.
You don't speak with me. Hello, sir. Hello, sir. Don't don't scream.
Your D M, your D M told me, listen, ask your D M, ask your D M.
Don't scream and shout to me, okay? Don't shout. Don't shout.
మాధురికి సంబంధించిన పెట్రోల్ బంక్ రీఓపెన్ చేయించాలని శ్రీనివాస్ డిమాండ్ చేయటం మనం ఈ ఆడియో కాల్లో వినొచ్చు. అధికారి నో అనేసరికి దువ్వాడ తన సహనాన్ని కోల్పోయి ఇష్టం వచ్చిన రీతిలో గట్టి గట్టిగా అరిచేసి పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. ఈ చిన్న ఆడియో లీక్లోనే ఇంత ఉంటే గత ఐదేళ్లలో వీళ్ళెంతటి దారుణాలకు పాల్పడ్డారో ఏంటో మరి. ఇక సినిమా స్టైల్లో దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి, దువ్వాడ వాణిల ముక్కోనపు ఫ్యామిలీ డ్రామా ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.